జై పవర్ స్టార్. సూపర్ అన్న సినిమా.
పద్మ పూజ సినిమా బాగుందండి.
జై స్టైలిష్ స్టార్.
బాగుందండి సినిమా, బాగుంది. బాగుంది.
హీరో బాగున్నాడు.
ఆ పాత్ర వేరు, ఈ పాత్ర అది కామెడీ, సీరియస్ యాక్షన్. బా బాగా చేశాడు. డైలాగ్స్ పర్లేదు పర్లేదు. ప్రస్తుతానికి ఇతనే బాగా చెప్పాడు.
జూనియర్ ఎన్టీఆర్ అంటే చెప్తాడు, Allu Arjun చెప్తాడు కానీ అంతేగా, అంతే. Cinema super hit, super hit.
ఎవరు యాక్టింగ్ వెళ్తే ఎవరిని కంపేర్ చేయకూడదు, కంపేర్ చేస్తే గొడవలు వస్తాయి. ఎవరి ఎవరి అబ్బాయి చేస్తారు అంతే.
పాటలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయి.
ఆడియో బాగుంది.
పూజారి తప్ప అదర్స్.
ఎంత నీరసంగా చెప్తున్నారు. నీరసం లేదు, బాగుంది.
నీరసం అంటే తాగింది
Super hit, super hit.